దైవ మర్మములు. సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. సెప్టెంబర్ పది. ఈరోజు వాక్య భాగము: ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు తృణీకరింపబడిన వారిని, ఎన్నికలైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనములు. దేవుడు నిన్ను ఏ రీతిగా మార్చనై ఉన్నాడో ఎరిగి ఉన్నాడు. అందువలనే ఆయన నిన్ను వెంబడించుచున్నాడు. నిత్యత్వమునకు నిన్ను తన జత పనివానిగా చేయగోరుచున్నాడు. దేవుని రక్షణ కొరకై కీర్తనల గ్రంథకర్తకున్న కోరిక ఒక ప్రార్థనా రూపములో ఉన్నది. ఓ ప్రభువా, నన్ను నీవు ఏర్పరచుకున్న పాత్రగా చేయుము అని ప్రార్థించుచున్నాడు. అట్లు ప్రార్థించుటకు గల కారణమును ఐదో వచనములో నేను నీవేర్పరచుకున్న వారి క్షేమమును చూచునట్లు అని చెప్పుచున్నాడు. నేను ఒకప్పుడు ఒక ఇంటికి వెళ్ళి ఉంటిని. అక్కడ గోడ బల్ల మీద ఎంతో అందమైన రంగుల చిత్రములు వేయబడిన వస్తువులు ఎన్నియో ఉండెను. ఇవి ఏమి అని ఇంటి యజమానుణ్ణి అడిగి తిని. అవి గ్రుడ్డు గుల్లలేనట. ఒక గుడ్డును తీసుకొని చిన్న రంధ్రము చేసి లోపలిదంతయు ఖాళీ చేసి ఆ గుడ్ల మీద మంచి పటమును వేయుచుండెను. అతడు నేర్పరియైన చిత్రకారుడు. సంవత్సరం కొలది ఈ వట్టి గుళ్ళను సేకరించుచు ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క అందమైన పటమును వేయుచుండెనట. మనము ఊరకనే పారవేయు గ్రుడ్డు గుల్లలు ఒక చిత్రకారుని చేతిలో పడినప్పుడు ప్రయోజనకరమైన అలంకారములాయెను. నీకొక గ్రుడ్డు దొరికినప్పుడు దాన్ని ఒలిచి లోపలి పదార్థమును తిని వట్టి గుళ్ళను పారవేయుదువు. చిత్రకారుడు ఈ పనికి మాలిన వట్టి గుల్లలతో ఎంతో సొగసైన వస్తువులను తయారు చేయగలడు.
అదే విధముగా నిన్ను ఏర్పరచుకొని పిలుచుటలో ఆయన ఒక ఉద్దేశమును కలిగి ఉన్నాడు. నీవు పాపం వలన నాశనమై వికార రూపము కలిగి ఉన్నప్పటికీ మానవులు నీ ముఖంపై పాపపు మరకలను తప్ప మరొకటి చూడలేకపోయినప్పటికీ దేవుడు నిన్ను ఏర్పరచుకుని ఉన్నాడు. దేవుని వాక్యములో మనము మురికి గుడ్డలు, ఎండుగడ్డి, వాడిపోయిన పువ్వులు, ఎండిపోయిన ఆకులతో పోల్చబడి ఉన్నాము. దేవుని దృష్టిలో మనం ఇలాగే ఉన్నాము. అయినను ఆయన మనలను ఏర్పరచుకొనెను. తన ఘనత మహిమ వెల్లడి చేయనట్టి పాత్రలుగా నిన్ను నన్ను చేయవలనని ఉన్నాడు. ఈ కార్యము దేవుడు మాత్రమే చేయగలడు, మానవుని తరము కాదు. దేవుడు ఏర్పరచుకున్న పాత్రలో ఒక పాత్రగా నీవు ఉండగోరుచున్నావా? నీవు ఆయన యొద్దకు వచ్చి సంపూర్ణముగా ఆయనకు లోబడినచో నిత్యత్వమునకు ఆయనకు పనికి వచ్చు ఒక పాత్రగా నిన్ను చేయును. Praise the Lord.